తాగడం తప్పని తెలుసు, అబద్ధాలు తప్పని తెలుసు, వ్యభిచారం తప్పని తెలుసు, దేవుడి సన్నిధికి దూరంగా ఉండటం తప్పని తెలుసు. మీరు అవి ఎందుకు చేస్తున్నారు ఎంతకాలం తెలియదు. మీరు త్రాగుడైనా, వ్యభిచారమైనా, మోసాలైనా, ఈ లోక సంబంధమైన సుఖాలైనా లోపలున్న మీకిష్టం లేదు, అవి ఆత్మలుగా మీకిష్టం లేదు, అది మీ దేహానికి ఇష్టం. మీ దేహానికి మీరు లొంగిపోయారు. ఒక్కసారి స్ట్రిక్ట్ చేయండి, నేను రాను మందు దగ్గరికి, నేను రాను దేవుడిని విడిచిపెట్టి, నేను రాను సంఘాన్ని విడిచిపెట్టి, నేను దేవుడి కార్యక్రమాలు ఉన్నప్పుడు ఎక్కడికి రాను అని ఒక్కసారి భీష్మించుకుని కూర్చోండి. నెమ్మదిగా కుక్క పిల్ల మీకు సరెండర్ అయిపోయినట్టుగా ఈ దేహం మీ మీ అండర్లోకి వస్తా ఉంటది. మీ మాట వింటానండి, పోనీ ఈసారికి తీసుకెళ్లరు, తర్వాత తీసుకెళ్తారా అంటది. నెమ్మదిగా మీ అండర్లోకి వస్తా, నార్మే నా ఇష్టం అనండి. మీరు పెళ్ళి ఉంది, లేదంటే ఏదో పాపపు కార్యక్రమం ఉంది, దేవుడి సన్నిధి ఉంది, అటు వెళ్దామని దేహం అంటది, నోరు పోయి దేవుడి దగ్గరికి పదా అనండి. నెమ్మదిగా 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 అది మీ కంట్రోల్లోకి వస్తుంది. మళ్ళా చెప్తున్నాను, మీ కంట్రోల్లోకి వస్తుంది. మా దేహాలు ఈ రోజు మా కంట్రోల్లోకి వచ్చాయి. మేము భీష్మించుకుని కూర్చున్నాం దేవుడు వాక్యానికి. నో, మాకు లోకం వద్దు, మనుషులొద్దు, ఏమంటే లోకంలో ఉండే మనుషుల ఆనందాలు, సుఖాలు, సంతోషాలు ఇవేమొద్దు. దేవుడు కావాలి, దేవుడి సేవ కావాలి, దేవుడి కార్యక్రమాలు కావాలి, దేవుడి పిల్లలతో ఈ మాటలు చెప్పడానికి నా దేహం ఉపయోగపడాలి. భీష్మించుకుని కూర్చున్నాం మేము. మా అండర్లోకి వచ్చింది. నోరు మూసుకుని మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తుంది.